Raghurama కేసులో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మాజీ సూపరింటెండెంట్ ప్రభావతికి హైకోర్టు షాక్ ఇచ్చింది. త్రిబుల్ ఆర్ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని ప్రభావతి న్యాయస్థానంలో పిటిషన్ వేశారు. అయితే ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ ని కోర్టు కొట్టివేసింది. కస్టడీ సమయంలో రఘురామకు గాయాలు లేవని తప్పుడు నివేదిక ఇచ్చినట్లు ప్రభావతిపై అభియోగాలు ఉన్నాయి. ఈ అంశంపై నగరపాలెం పోలీస్ స్టేషన్లో Raghurama ఫిర్యాదు చేశారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు.
ఏదైతే సజన, ఏదైతే మాజీ ఎంపీ ప్రస్తుత ఉప సభాపతి రఘురామకృష్ణరాజు కేసులో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మాజీ సూపరింటెండెంట్ ప్రభావతికి అయితే హైకోర్టు షాక్ ఇచ్చింది. అయితే త్రిబుల్ ఆర్ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని ప్రభావతి న్యాయస్థానంలో పిటిషన్ వేశారు. అయితే ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ ను కోర్టు కొట్టివేసింది. అయితే కస్టడీలో సమయంలో రఘురామకి గాయాలు లేవని తప్పుడు నివేదిక ఇచ్చినట్లయితే ప్రభావతిపై అభియోగాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభావతి తప్పుడు నివేదిక ఇచ్చారంటూ కూడా గతంలో నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో రఘురామకృష్ణరాజు అయితే ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించే ఈ యొక్క కోర్టు పిటిషన్ ముందస్తు బెయిల్ కోసం అయితే పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి కొట్టివేత అయితే జరిగినట్లుగా తెలుస్తుంది.